When gods fall, even eternity bleeds.
You were born from light, and yet you march with shadows.
The light abandoned me long before the darkness embraced me.
మెగా పవర్ స్టార్ రామ్ చరణ్, ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా కాంబినేషన్లో వస్తున్న రూరల్ స్పోర్ట్స్ డ్రామా పెద్ది నుంచి అదిరిపోయే మ్యూజికల్ అప్డేట్ వచ్చింది. సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాలోని మొదటి సింగిల్ చికిరి గురించి ఏఆర్ రెహమాన్ మరియు దర్శకుడు బుచ్చిబాబు సానా ఒక సరదా వీడియో ద్వారా వివరాలు పంచుకున్నారు. చికిరి అంటే ఏంటి? ఆ వీడియోలో ఏఆర్ రెహమాన్ చికిరి అంటే ఏమిటని అడగగా బుచ్చిబాబు, మా ప్రాంతంలో అలంకరణ అవసరం లేని సహజంగా అందంగా ఉండే ఆడపిల్లలను ముద్దుగా చికిరి అని పిలుస్తారని వివరించారు. రామ్ చరణ్ పాత్ర పెద్ది. హీరోయిన్ జాన్వీ కపూర్ను మొదటిసారి చూసినప్పుడు అతని మనసులో కలిగే భావాలను ఈ పాటలో చూపించబోతున్నారట. Oscar winner A R Rahman tune, Buchibabu Sana rural story telling మరియు రామ్ చరణ్ మా స్టెప్పులు ఈ పాటను ఎంత పెద్ద హిట్ చేస్తాయోనని అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. నవంబర్ ఏడున ఈ చికిరి పాట పూర్తి లిరికల్ వీడియో విడుదల కానుంది.